పదహారో వచనాన్ని చదువుకుందాం. నాలుగో అధ్యాయం పదహారో వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. దేవుడు మన వినికిడిలో తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, ధైర్యం మనకి ఎప్పుడు వస్తుంది? ధైర్యం మనకి ఎప్పుడు వస్తుంది అంటే మన అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడినప్పుడు. శారీరకమైన బలము కొంత మట్టుకే ప్రయోజనకరం. శారీరకంగా బలంగా ఉండాలి, అది కొంతవరకే ప్రయోజనం. కానీ ఆత్మీయంగా నువ్వు బలంగా ఉంటే అది ఇహలోకంలో ప్రయోజనకరంగా ఉంటుంది, నిత్యత్వంలో ప్రయోజనకరంగా ఉంటుంది. అంతరంగ పురుషుడు బలంగా ఉండాలి, నూతనంగా ఉండాలి, నూతన పరచబడాలి. అంటే మనం చేయాల్సిన పనులు ఉన్నాయట. ఏం చేయాలి అంటే పదిహేడవ వచనంలో చెప్పబడింది, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము.
దృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము.
దేవుని పిల్లలు కలిగి ఉండవలసిన లక్షణం ఏమిటంటే దృశ్యమైన వాటిని చూడదు. ఈ లోకం దృశ్యమైన వాటిని చూస్తుంది. ఏవైతే కనిపిస్తున్నాయో అవి కనబడకుండా మాయమైపోతాయి. ఏవైతే కనబడవో అవి నిత్యంగా కనబడతాయి. దేవుని పరలోకం ఉంది, అది మనకు కనిపించదు, కానీ అది నిత్యము ఉండేది. ఈ లోకం కనిపిస్తుంది. దేవుడు అంటున్నాడు ఈ లోకము గతించిపోతుంది. గతించిపోయే దృశ్యమైన వాటిని కంటే నిత్యము ఉండే అదృశ్యమైన వాటిపై మనము దృష్టి కలిగి ఉండాలి. అందుకే అపోస్తుడైన పౌలు గారు అంటారు, మీరు పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటిపై మనస్సు నిలపొద్దు. అక్కడ ప్రభు ఉన్నాడు. నిలవరమైన నివాసము, నిలవరమైన గుడారము మనకి ఇక్కడ లేదు. దేవుని చేతితో కట్టిన దేవుని రాజ్యము పరలోకము మన కోసం ఉన్నది. అక్కడికి మనం చేరాలి. కాబట్టి అదృశ్యమైన వాటిని మనం చూడాలి అంటే బాహ్యమైన వాటిని మనము కృషించిపోయినట్లుగా చెయ్యాలి. మన శరీరములను మనము దేవునికి లోబడేటట్లుగా మలచుకోవాలి. శరీరం బలంగా ఉందనుకోండి, శరీరం చెప్పినట్టు మనం జీవిస్తాం. ఆత్మీయంగా అంతరంగ పురుషుడు బలంగా ఉండాలి. అంతరంగ పురుషుడు బలంగా ఉండాలి, శరీరము బలహీనం అవ్వాలి. అందుకోసమే మనకు ఉపవాస ప్రార్థనలు, దేవుని సన్నిధిలో గడపడం. ఎక్కువసేపు కూర్చున్నా మనకు శరీరం మనకి ఉపయోగించబడదు, ఆ సంతోషంగా ఉండదు. అంతసేపా ఈ శరీరాన్ని దేవుడికి లోబడేటట్లు చేయాలి. శరీరము కృషించిపోతుంటేనే అంతరంగ పురుషుడు నూతన పరచబడతాడు. అపోస్తుడైన పౌలు గారు అంటారు, నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను, లోపరుచుకుంటున్నాను. శరీర ఆశలను నెరవేర్చడం కొరకు యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టలేదు. మనం శరీర ఆశలు నెరవేర్చే వారం కాదు. దేవుని ఆత్మచేత మనము నడిపించబడినట్లుగా అదృశ్యమైన వాటిని నిదానించి చూడడానికి మనం దేవుడు మనల్ని లేవనెత్తుకున్నాడు. అదృశ్యమైన వాటిపై దృష్టి పెడతాం. పరలోక రాజ్యం. అందుకనే భక్తుల పాటలు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. భక్తుల పాటలన్నీ కూడా పరలోక సంబంధమైన పాటలు కట్టుకొని పాడుకుంటా ఉన్నారు. ఈ లోకం గురించి ఎంత ఎక్కువగా ఆలోచిస్తావో అంతగా బాధ, కష్టం ఎక్కువైపోతుంది. దేవుని కోసం నువ్వు ఎంత ఎక్కువ ఆలోచిస్తావో అంత సమాధానం నీ హృదయాల్లోకి నింపబడుతుంది. మరి దేవుణ్ణి చూద్దాం, దేవుని రాజ్యాన్ని చూద్దాం, దేవుని చిత్తాన్ని చూద్దాం. అదృశ్యమైన వాటిని నిదానించు చూచున్నట్లు అట్టి కన్నులు కావాలని ప్రభువుని అడుగుదాం. ఈ దృశ్యమైన వాటిని మనము చూడటానికి నిర్లక్ష్యపరచబడతాం. దృశ్యమైన వాటిని చూడాలి చూడాలని మనసు తీసేసుకుందాం. ఈ లోకంతో నువ్వు ఎంత దూరంగా ఉంటావో అంతగా నీవు దేవుని మహిమ కలిగిన పర్వతాన్ని నువ్వు ఎక్కగలుగుతావు. పర్వతం ఎక్కాలి అంటే లోకానికి దూరం అవ్వాలి. దృశ్యమైనవి అనేకం ఉన్నాయి, దృశ్యమైనవి ఉన్నాయి. ప్రభువు ఉన్నాడు, పరిశుద్ధ రాజ్యం ఉన్నది, పరిశుద్ధులు ఉన్నారు. మనం చేరాల్సింది అక్కడికి. మనం అక్కడ ఉంటాం, నిత్యత్వంలో ఉంటాం, యుగ యుగాలు ఉంటాం. మన దేశం అది. ఇక్కడ మనం యాత్రికులుగా మనం ఉన్నాం. ఇక్కడ మనం పర్మనెంట్ వాళ్ళం కాదు, టెంపరీ వాళ్ళం. కాబట్టి ఇక్కడ ఎక్కువ దృష్టి పెట్టొద్దు, లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టొద్దు. లోకస్తులు లోకం కోసం ఆలోచిస్తారు, పరిశుద్ధులు పరలోక పట్టణం గురించి ఆలోచిస్తారు, దేవుని చిత్తం గురించి ఆలోచిస్తారు. ఎవరైతే అదృశ్యమైన వాటిపై, పైనున్న వాటిపై దృష్టి పెడతారో వారికి లోకంలో కలుగుతున్న శ్రమలను కూడా పెద్దగా లెక్క తీసుకోరంట. అందుకనే పౌలు గారు అంటారు, చులకన వంటి శ్రమలు నిర్లక్ష్య పెట్టాము. ఏ శ్రమ వచ్చినా సరే మాకు దాని మీద మనస్సు లేదు, ఎందుకంటే మేము ఇక్కడ ఉండం కదా, మేము పరలోకానికి చేరుతాం.
దేవుడితో పాటు ఉంటాం, సంతోషంగా ప్రభుతో ఉంటాం. కొద్ది ది-, కొద్ది దినాలే కదా, ఏమైంది ఈ కష్టాలు. కాబట్టి మనం ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టొద్దు, పర సంబంధమైన వాటిపై దృష్టి పెడతాం. పరలోకములో ధనము కూర్చుకోనండి. ఇక్కడ మనం జీవించిన ప్రతి జీవితము నిత్యత్వంలో మనకు విలువను తెచ్చేవిగా, ధనము సమకూర్చబడేవిగా మార్చబడతాయి. పరలోకంలో డబ్బు ఎక్కడొస్తుంది అంటే, ఇక్కడ నువ్వు బ్రతికితే, సరైన జీవితం జీవిస్తే, దేవుడికి ఇష్టమైనట్లుగా బ్రతికితే నీకు ధనము అక్కడ సమకూర్చబడుతుంది. కాబట్టి మన అంతరంగము, అంతరంగ ప్రవర్తనను సరి చేసుకుందాం. దృశ్యమైన వాటిని విషయంలో మనం గుడ్డివారిగా మార్చబడతాం. అదృశ్యమైన వాటిమైన మనం దృష్టి కలిగిన వారుగా నిదానించి చూసే కనులు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. అట్టి మనస్సు కలిగిన వారు ధైర్యవంతులుగా ఉంటారు, దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా ఉంటారు, దేవునితో సహవాసం చేసేవారుగా ఉంటారు. అలాగ నీవు నేను మార్చబడదాం. దేవుడు మన వినికిడిలో తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.